నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని హాస్పిటల్లో ఇటీవల కాలంలో డాక్టర్ల పైన దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. రోగులు ఎవరైతే ఉన్నారో వేచి ఉండలేక లేకపోతే ఇతరత్ర కారణాలతో వైద్యులపైన దాడులు ఎక్కువ చేస్తూ ఉన్నారు. దీనివల్ల డాక్టర్లు ఎవరైతే ఉన్నారో పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్లోని సులైబీకాత్ క్లినిక్లో రోగి తనను అవమానించే ఆరోపణలపైన ఒక బేదున్ డాక్టర్ మహమ్మద్ ఆల్ జహ్మా గారు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే తన వంతు కోసం వేచి ఉండమని డాక్టర్ రోగిని కోరడంతో ఈ సంఘటన జరిగింది. ప్రస్తుతం విచారణ కొనసాగుతూ ఉందని చెప్పి విచారణ కోసం రోగిని కూడా పిలిపించడం జరిగింది. డాక్టర్ ఈ యొక్క సంఘటనను సులైబీకాత్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అతను డ్యూటీలో ఉండగా ఒక రోగి అనుకోకుండా లైన్లో వేచి ఉండకుండా అతను ఎవరైతే డాక్టర్ రూమ్ ఉందో ఆ యొక్క డాక్టర్ రూమ్లోకి ప్రవేశించాడని పేర్కొన్నాడు. డాక్టర్ అతన్ని వెళ్ళి నీ యొక్క టోకెన్ నెంబర్ వచ్చినప్పుడు వస్తే నేను వైద్యం చేస్తానని చెప్పాడు. దీంతో రోగి నిరాకరించాడు మరియు అతన్ని తిడుతూ అవమానిస్తూ మాట్లాడాడని చెప్పేసి ఆ పక్కన రోగులు ఉన్నారు, అలాగే సహోద్యోగులు ఉన్నారు. వాళ్ళందరి ముందు ఆ యొక్క రోగి నన్ను బండబూతులు తిట్టాడని చెప్పేసి అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి బేదున్ డాక్టర్ కోరారు. ప్రస్తుతం పోలీసులు ఆ యొక్క రోగిని పిలిపించి విచారిస్తూ ఉన్నారు. తప్పు తేలితే గాని అతన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.